హాయ్ అండి, ఇందులో మీకు లాంగ్ ఫ్రాక్ ఎలా కుట్టాలో చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? అంబ్రెల్లా మోడల్ అండి ఇది. వెనకాల థ్రెడ్స్ పెట్టాను, నడానికి కూడా తాళ్ళు కుట్టానండి, లాంగ్ హ్యాండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ ఎలా కుట్టాలో చూపిస్తున్నానండి. ఫస్ట్ పైది కుట్టాలండి, పైది అంటే పై టాప్. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ నెక్ ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ నేనైతే ఇది బ్యాక్ నెక్ అండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది క్లాత్ అనేది ఎగిరిపోతుంది కదా, అందుకని పిన్స్ రెండు పెట్టి నేను ఒక పక్కన పట్టుకొని ఒక పావు ఇంచిలో నేను కుట్టు అనేది, క్లాత్ అనేది జరగాలి కానీ మనం మిషన్ జరపకుండా కుట్టాలండి. కట్ చేసుకోండి, తర్వాత పావించులో కుట్టుకొని కట్ చేసుకొని దాన్ని రివర్స్లో తిప్పి గోరుతో ఇలాగ ఇలాగని గీకి అప్పుడు ఒక స్టిచ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఎలా కుట్టాలో మొత్తం మీకు ఇందులో చూపిస్తున్నానండి. నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, నేను రౌండ్ నెక్ పెట్టాను కదా, రౌండ్ నెక్కే కుడుతున్నాను. చాలా జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ పైన షోల్డర్ దగ్గర నుంచి మొత్తం క్లాత్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మనం సమానంగా పట్టుకొని క్లాత్ అనేది కరెక్ట్గా ఉండాలండి. క్లాత్ ఎగుడు దిగుడు ఉంటే బాగోదు, మళ్ళీ అతికినా కూడా బాగోదండి. చూడండి, మీరు చేతులు ఒక చెయ్యి వేసి మీరు కుట్టు అనేది లాగాలి. నేను ఎలా కుడుతున్నానో అలాగే కుట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత వేస్ట్ క్లాత్ మొత్తం కట్ చేసేయండి, అస్సలు ఉంచకండి. వేస్ట్ అనేది ఖర్చులు అనేవి పెరిగిపోతాయి, ఏం కాదు. అందులో మనం ఆల్రెడీ ఖర్చు పెట్టాం కాబట్టి ఇబ్బంది ఏం లేదు. అలాగే మనం ఫ్రంట్ డాట్ పెడతాం కదా, దానికోసం పైనుంచి ఒక కుట్టు వేసుకోండి. ఎందుకంటే మనం లైనింగ్కి క్లాత్కి కలిపి ఒక కుట్టు వేసుకుంటే కుట్టు అనేది నీట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? మనం ఫోర్ ఇంచెస్లో పెట్టుకుంటే ఎవరికైనా కరెక్ట్గా సరిపోద్ది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగా రెండు డాట్లు కూడా వేసుకోండి. ఇది బ్యాక్ నెక్. ఓకేనా ఫ్రెండ్స్? కరెక్ట్గా వచ్చిందా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, పర్వాలేదు, రెండు సమానంగా వేసుకోండి, ఒక పక్కన పెట్టుకోండి. తర్వాత వేరే క్లాత్ తీసుకోండి. వేరే క్లాత్ అంటే మనం అంబ్రెల్లా మోడల్ కట్ చేసాం కదా, దాన్ని మెయిన్ క్లాత్ తీసుకొని సెంటర్ కట్ చేసుకోండి. ఎందుకంటే మనం ముందు పార్ట్ ముందు పార్టే, బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్టే స్టిచ్చింగ్ చేస్తాము. లాస్ట్ మనం కట్ కుట్టేటప్పుడు మాత్రం అతుకుతామండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగైతే మనకి తొందరగా అంటే అర్థమైతే కూడా మీకు తొందరగా కుట్టుకోవడానికి బాగుంటుంది. అలా కట్ చేసిన తర్వాత నడుము దగ్గర సెంటర్లో చిన్న కట్ చేసుకొని మధ్యలో పెట్టుకొని అటు కుట్టు ఇటు కుట్టు మన హ్యాండ్స్ ఎలాగా స్టిచ్చింగ్ చేస్తామో అలాగే దీనికంటే అంబ్రెల్లా మోడల్ కాబట్టి మనం ఖర్చు అనేది ఎక్స్ట్రాగా పెట్టం. ఎందుకంటే అంబ్రెల్లా మోడల్కి ఖర్చు పెట్టకుండా ఉంటే దానికి ఆ క్లాత్ అనేది ఎక్స్ట్రా వచ్చింది, సాగిద్ది ఇది ఆ క్లాత్. ఓకేనా ఫ్రెండ్స్, ఆ మడతకి అది క్లాత్ అనేది ఎక్స్ట్రా క్లాత్ అనేది వచ్చింది. అలాగే లైనింగ్ కూడా కట్ చేసుకొని లోపల నుంచండి, కుట్టు అనేది మధ్యలో ఉండాలి. అవతల ఒకటి మెయిన్ క్లాత్, ఇవతల లైనింగ్ క్లాత్ పెట్టుకొని మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. అలాగే రెండు కుట్లు వేసుకోండి, ఎందుకంటే ఎప్పుడు ఊడవకుండా ఉంటుంది. మనం కుట్టింది కూడా వాళ్ళకి గుర్తుంటుంది, పలానా అమ్మాయి ఇలా కుట్టింది, చాలా బాగా కుట్టింది అని చెప్పుకోవడానికి కూడా నీట్గా ఫినిషింగ్ ఇవ్వండి, ఏం లేట్ అవ్వదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ చిన్న క్లాత్ పడింది, మనం కట్ చేసేటప్పుడు చిన్నది గాలికి ఎగిరినట్టు అయ్యి చిన్న క్లాత్ మిస్ అయింది. ఓకేనా ఫ్రెండ్స్, అది లాస్ట్లో అతుకుతాలండి, ఏం ఇబ్బంది లేదు. అలాగే మన ఫ్రంట్ పాయింట్ ఫ్రంట్ పార్ట్ కూడా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి, సేమ్ అండి. కాకపోతే దీనికి నేను ఫ్రంట్ అండ్ పైపింగ్ వేస్తున్నాను చూడండి. అందుకని నేను లైనింగ్ అనేది కిందన పెట్టి మెయిన్ క్లాత్ అనేది పైన పెట్టానండి. అలా పెట్టి నేను కిందని స్టిచ్చింగ్ చేశాను. నడుం దగ్గర స్టిచ్చింగ్ చేసి మొత్తం ఎక్కడి వరకు ఉందో లైనింగ్ మొత్తం మొత్తం దాని మీదే మనం స్టిచ్చింగ్ అనేది ఒక పావు ఇంచీలో పాదం వరుసలో అలా స్టిచ్చింగ్ చేసుకోండి. రౌండ్ కూడా చాలా జాగ్రత్తగా రౌండ్ బాగా వస్తేనే మనకి డ్రెస్ అనేది నీట్గా ఉంటుందండి. మనం ఎంత బాగా కుట్టామన్నది వాళ్ళు వేసుకొని కూడా చాలా బాగా కుట్టారు అనుకోవాలండి. ఇంత నీట్గా ఫినిషింగ్ ఇస్తేనే కస్టమర్స్ అనేది మన దగ్గరికి వస్తారు. మనం కొత్త కదా అని అలా వస్తారండి. మనం ఒక్కరికైనా నీట్గా కుట్టిస్తేనే వాళ్ళు కంపల్సరీగా వస్తారు. చూడండి ఎలా వేసింది, సేమ్ అలాగేనండి డాట్స్ కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ లైనింగ్ వేసాను, తర్వాత మెయిన్ క్లాత్ వేసి నొడానికి అటాచ్ చేశానండి. ఓకేనా ఫ్రెండ్స్, కుట్టు అనేది మనకి కనిపించదు, ఎందుకంటే లోపల వైపు లైనింగ్, బయట వైపు మెయిన్ క్లాత్, మధ్యలో కుట్టు, రెండింటిని రివర్స్ చేస్తే మాత్రం మనం ఎక్కడ కుట్టామో కూడా తెలియకుండా స్టిచ్ చేసేదాన్ని. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా స్టిచ్చింగ్ చేయండి, అస్సలు కనిపించదు. ఇలాగే ఈ మెథడ్లోనే కుట్టాలి ఫ్రాకులు అనేది. ఓకేనా ఫ్రెండ్స్, ఓకేనా, ఫినిషింగ్ అయిపోయింది. తర్వాత మనం పైపింగ్ వేసుకోవాలండి. ఓకే, మెయిన్ క్లాత్కి నేను ఏ క్లాత్ సరిపోతే ఏంటని మొత్తం క్లాత్లన్నీ తీసాను. నా దగ్గర పెద్దగా క్లాత్లు ఏమి లేవు. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఎల్లో కలర్ సెలెక్షన్ చేసి పైపింగ్ వరకేనండి, ఇందులో ఏం మోడల్ పెట్టలేదు, ఓన్లీ అంబ్రెల్లా మోడలే, రౌండ్ నెక్కే ఇచ్చాను.
ఎల్లో కలర్ అయితే కొంచెం లుక్ బాగుంటుందని ఎల్లో కలర్ ఒకటి వేసానండి. పైపింగ్ ఎలా వేసుకోవాలంటే ఒక పక్కన ఒక ఇంచున్నర తీసుకొని ఒక పావు ఇంచులు ఒక కుట్టేసుకోండి. వేసుకున్న తర్వాత మనకి క్రాస్ కటింగ్లో కట్ చేయాలి కదా, క్రాస్ కటింగ్లో కట్ చేసిన తర్వాత ఒక పావు ఇంచులు కుట్టేసుకొని నెక్కకి అనేది అటాచ్ చేసేయండి. పావు ఇంచులో అటాచ్ చేసి రివర్స్లో తిప్పేయండి. చాలా జాగ్రత్తగా రౌండ్ వచ్చిన దగ్గర క్లాత్ జరగాలి కానీ మా మనం అటు ఇటుగా చూడకుండా కుట్టాలండి. చూడండి, చాలా జాగ్రత్తగా కుట్టండి. కట్ చేయండి, మొత్తం చిన్న చిన్నగా కట్ చేయండి. ఇంతలోనే మనకి ఏం లేట్ అయిపోదు. ఫినిషింగ్ అనేది నీట్గా రావాలి. దారం అనేది లోపల ఉండాలి, పైనుంచి క్లాత్ ఖర్చు కూడా లోపల పోవాలి. దారాన్ని క్లాత్ని గట్టిగా పట్టుకుంటేనే పైపింగ్ అనేది నీట్గా వస్తుందండి. చూడండి నేను ఎలా వేస్తున్నానో పైపింగ్. ఓన్లీ పైపింగేనండి ఇది. నెక్కకి ఫ్రంట్ పార్ట్లో పైపింగ్ వేస్తున్నాను. అలా పైపింగ్ వేసి అలా ఒక కుట్టేసుకున్న తర్వాత నీట్గా వచ్చిందో లేదో చూసుకొని తర్వాత రెండో కుట్టేసుకోండి. మనకి రౌండ్ తిరగకపోతే చిన్నది కట్ చేసుకోండి. లైనింగ్ అనేది లోపల మనం వేసిన క్లాత్ చిన్న కట్ చేసుకొని పైనుంచి ఒక పావు ఇంచులు కుట్టేసుకోండి. అప్పుడు క్లాత్ అనేది కూడా బాగా ఉంటుంది, నీట్గా ఫినిషింగ్ వస్తుంది. అలాగే రెండు క్లాతులు ఫ్రంట్ బ్యాక్ని కూడా అటాచ్ చేసేయండి. ఇంకా ఒక అరించిలో అటాచ్ చేసి కొంచెం రఫ్ లాగండి, కొంచెం గట్టిగా ఉండడానికి జాయింట్ల దగ్గర, ఎందుకంటే సోల్డర్ అనేది కొంచెం గట్టిగా ఎవరైనా లాగినా చిరిగిపోయింది. అలాగే పైన కూడా ఒక స్టిచ్ చేసుకోండి, ఎందుకంటే చిరగకుండా ఉంటుంది, తొందరగా ఊడకుండా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత మనం ఏం చేయాలి, హ్యాండ్స్ అనేది కుట్టాలండి. చూడండి లుక్ అనేది ఎలా ఉంటున్నదో మీకు లాస్ట్ చూపిస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ ఎలా స్టిచ్చింగ్ చేయాలో నేను ఆల్రెడీ కటింగ్ పెట్టాను కదా, ఆ కటింగ్లో చూడండి. నేను ఓన్లీ క్లాతేనండి కట్ చేశాను. దీనికి క్లాత్ ఏమీని దీని క్లాత్ ఏమి వంగలేదని చెప్పాను కదా హ్యాండ్స్కి. చూడండి ఫస్ట్ హ్యాండ్స్ అనేది ఎంత ఎలా ఉందో అలాగే ఫస్ట్ లూజు దగ్గర కుట్టాను. పైన క్లాత్ వేసేసి హ్యాండ్స్ ఎలా ఉందో అలాగే స్టిచ్చింగ్ చేశాను. ఎందుకంటే మనకి క్లాత్ అనేది పైకి కనిపిస్తుంది, మెయిన్ క్లాత్ పైకి మనం చేయి పెట్టినా కూడా ఎంతో ఎక్కడి వరకు ఉందో క్లాత్ అనేది మనకి ఈజీగా కనిపెట్టచ్చు.
చూడండి, నీట్గా ఫినిషింగ్ రావాలి, ఉక్కులు రాకూడదు, చాలా నీట్గా రావాలండి. మీరు తేడాలు చేయకండి, ఎందుకంటే ఎవరికైనా ఉక్కులాట వస్తే తిడతారు. అలాగే రెండో హ్యాండ్ కూడా కట్ చేసుకొని కుట్టుకోవాలండి. చూడండి, రెండో హ్యాండ్ కూడా వైట్ వైట్ వచ్చింది కదా అక్కడ అంచు, ఆ వైట్ రాకుండా చూసుకొని చాలా జాగ్రత్తగా కుట్టుకోండి. నేను ఎలా కుట్టానో అలాగే కుట్టండి, మీకు నీట్ ఫినిషింగ్ వస్తుంది. మనకి ఉక్కులు అటు రాకుండా ఉంటుంది. వేస్ట్ కలర్ అనేది ఉండకూడదు. దీనికి కూడా నేను పైపింగ్ వేసానండి హ్యాండ్స్కి కూడాను. వేస్ట్ క్లాత్ మొత్తం తీసేయండి. మనకి ఒక పావు ఇంచులో చిన్నది లోతు తీసుకోండి హ్యాండ్స్కి. నేను చెప్పడం మర్చిపోయాను. ఫ్రంట్లోని హ్యాండ్స్కి కూడా లోతు తీసుకోండి ఫ్రంట్ పార్టీకి. నేను కట్ చేశాను చూడండి, ఒక ఖర్చు ఫ్రంట్ పార్ట్లో చిన్నగా కట్ చేశాను. సెంటర్లో పెట్టి చూడండి, మనం హ్యాండ్స్ని జాయిన్ చేస్తున్నాము. మన హ్యాండ్ పొడవు దగ్గర షోల్డర్ దగ్గర పెట్టి ఫస్ట్ ఒక హ్యాండ్ అనేది కుట్టేశాను. చూడండి, నేను ఎంత బాగా కుడుతున్నానో అలాగే కుట్టండి. క్లాత్ అనేది మనం పైనుంచి రెండు క్లాతులు సమానంగా పెట్టుకొని ఒక రెండు కుట్లు వేసుకోండి, ఎక్కువ వద్దు, ఒక అరించిలో పెట్టుకోండి, ఎక్కువ వద్దు ఖర్చు కూడా. తర్వాత హ్యాండ్స్కి ఏమో పైపింగ్ వేసుకోండి. ఎల్లో కలరేనండి హ్యాండ్స్కి కూడా పైపింగ్ సేమ్ మెథడ్లో పైపింగ్ వేసుకోండి. దారం ఎంత సన్నగా ఉందో మన పైపింగ్ కూడా అంత సన్నగా ఉండాలి, మరీ లావు అయినా కూడా లుక్ బాగోదు పైపింగ్. అలాగే టూ హ్యాండ్స్కి కూడా పైపింగ్ అనేది వేసుకోవాలి. పైపింగ్ వేసేటప్పుడు పాదం వరుసను స్టిచ్చింగ్ చేయాలండి. నా మిషన్ ఆఫ్ చేసి దా దారం అనేది తెగుతుంది. పైపింగ్ చూడండి, థ్రెడ్ ఎలా ఉంటే అలాగే వేసుకోవాలి, అంతే పైపింగ్ రావాలి. దాని పక్కనే ఒక పావు ఇంచీలో స్టిచ్ చేసుకోండి ఒక కుట్టు అనేది. ఓకేనా ఫ్రెండ్స్, పైపింగ్ అయిపోయింది. హ్యాండ్స్ నేను ముక్క పడిద్దని చెప్పాను కదా, చిన్న క్లాత్ అనేది క్రాస్గా కటింగ్ అయిందని అంబ్రెల్లా మోడల్కి. అక్కడేమో నేను చిన్న క్లాత్ అతుకుతున్నాను నడుం దగ్గర నుంచి ఫ్రాక్కి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఎలా అతుకుతున్నాను. మిగతా వేస్ట్ మొత్తం కట్ చేసుకోవాలండి, వేస్ట్ అనేది ఏది లేకుండా. అలాగే జాయింట్లు పడతాయి కదా ఫ్రాక్కి కూడా, ఆ జాయింట్లు అన్నీ అతికానండి. చూడండి ఎలా అతుకుతున్నానో.
మనకి అరించి కన్నా ఎక్కువే ఖర్చు పెట్టుకొని జాయింట్లు అనేది అతకాలి. లేకపోతే వేసుకున్న వెంటనే కుట్టు అనేది ఊడిపోతే ఫ్రాక్ అనేది పాడైపోద్ది. అలాగే లైనింగ్ అండి, లైనింగ్ లోపలికి మడత పెట్టుకొని ఒక అరించిలో లోపల మడత పెట్టుకొని ఒక కుట్టేసుకోండి. దీనికి ఏమన్నా దీనికి లైనింగ్ దీనికి ఏమన్నా ఇలా కుట్టుకుంటే సరిపోద్దండి. లైనింగ్కి పర్వాలేదు, లోపల ఉంటుంది కదా ఏం కనిపించదు. అలాగే ఫ్రంట్ బ్యాక్ కూడా లైనింగ్కి అడుగున ఇలా స్టిచ్చింగ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందా మీకు? నెక్స్ట్ మనకి ఫ్రాక్ ఉంటుంది కదా, దానికి ఏమన్నా ఓవర్లాక్ చేసుకుంటే సరిపోద్దండి. మొత్తం నేను కిందన వేసుకొని మొత్తం అడు అంచులు వేస్ట్గా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేశానండి. అది తీయడానికి అవ్వలేదు ఓన్లీ. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి నేను కిందకేసి వేస్ట్ మొత్తం కటింగ్ చేశాను. ఎక్కడెక్కడ వేస్ట్ ఉందో మొత్తం కటింగ్ చేశానండి. తర్వాత మనకి నొడానికి కట్టుకుంటాం కదండి థ్రెడ్స్, అదే తాళ్ళు కట్టుకుంటాం కదా నడుం దగ్గర కొంచెం టైట్గా ఉండాలని, దానికని క్లాత్ తీసుకున్నానండి. ఒక పది పన్నెండు ఇంచీలో పది ఇంచీలో తీసుకోండి. అలా అయితే మనకి క్లాత్ ఎక్కువ ఉంటుంది. మరి చిన్నపిల్లలకైతే కుర్చీలు పెట్టుకోవడానికి ఫ్రంట్ నుండి బ్యాక్కి ఫ్లవర్లా ఫ్రంట్ ఫ్లవర్లా కట్టుకోవడానికి బాగుంటుంది. ఎక్కువ పొడవు తీసుకుంటే క్రాస్గా కుట్టి తీసుకోండి. దాన్ని రివర్స్ చేసుకుంటే తాడు వచ్చేస్తుంది నొడానికి. చాలా ఈజీ అండి. నేను ఎలా చేస్తాను, నా దగ్గర కర్ర ఉంటే కర్రతో తీస్తున్నాను, అవసరానికి ఏది ఉంటే అదే వాడుతాను. అది నడుం దగ్గర అండి, ఒక అరించి పైకి మనకి ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, అరించి పైకి పెట్టుకొని స్టిచ్ చేసుకోండి. రఫ్ లాగండి సరిపోద్ది. అటు ఇటు కూడా రఫ్ లాగి వేసుకోండి. నేను చేతి లూజ్ ఎంత పెట్టానంటే ఫోర్ ఇంచెస్ కదా, దానికి ఒక అరించి లూజే పెట్టి నేను స్టిచ్చింగ్ చేస్తున్నానండి. పైపింగ్ ఎక్కడ వేసానో అక్కడి నుంచి మనం సంక దగ్గర కటింగ్ ఇచ్చుకుంటాం కదా, చెస్ట్ లూజ్ దగ్గర, అక్కడ వరకు ఒకటి లాగేయండి. తర్వాత నడుము వరకు లాగేసి తర్వాత మొత్తం ఒక అరించి పావు ఇంచి మనకు తగినట్టు అంత సమానంగా పెట్టుకొని రెండేసి కుట్లు లాక్కోండి ఈజీగాన. చూడండి, అటు ఒక పావు ఇంచులోను ఇంకో కుట్టు వేసుకున్నాను. అలాగే రెండు పక్కల కూడా అలాగ అతుక్కొని వేస్ట్ మొత్తం కట్ చేసుకోండి. వేస్ట్ అనేది ఉండకుండా మనకు కావాలంటే నడుము వరకు ఇంకో రెండు కుట్లు వేసుకున్నా ఒకవేళ టైట్ అయినా లూజ్ అయినా కూడా అమ్మాయి ఇప్పుకోవడానికి బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి పైపింగ్ వేసి హ్యాండ్స్ వేస్తే.